భారతదేశంపై ట్రంప్ సర్కార్ 50% పన్ను విధించబోతుంది. ఈ ఆగస్టు 21 నుండి అమల్లోకి వస్తుంది. దానివల్ల చాలా రంగాలు కుదేలైపోతాయి. ముఖ్యంగా electronic, pharma, textile and agriculture. Agriculture వచ్చేసి ఆంధ్రాలో ఉన్న మత్స్యకారులు వాళ్ళు రొయ్యలు ఎక్స్పోర్ట్ చేస్తారు. దానివల్ల చాలా మట్టుకు నష్టపోతారు. 50% పన్ను విధించడం వల్ల వీళ్ళ వ్యాపారాలన్నీ దెబ్బతింటాయి. ముఖ్యంగా పెట్రోల్ ధరలు కూడా పెరగనున్నాయి. అలాగే వీటిపై ఏ రోజు కూడా 25% నుంచి నిన్ననే 50% పెంచాడు ట్రంప్. అయినా ఇప్పటి వరకు మన కేంద్ర ప్రభుత్వం ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. మరి బడే బాయ్ చోటే బాయ్ అంటూ మిత్రదేశం నాకు అమెరికా అని చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి ఖండన కూడా చేయలేదు. కానీ ఈ దేశంలో ఉత్పత్తి అయ్యే వస్తువులు ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే ప్రతి ఒక్క వ్యాపారస్తుడు, ప్రతి ఒక్క నిర్మాణ రంగం అంతా కుదేలైపోతుంది. దీనివల్ల చాలా మట్టుకు భారతదేశం నష్టపోతుందని అంచనా వేయచ్చు.